దేవుడు మన అవసరాలు తీర్చాలంటే, మన అక్కర్లు తీర్చాలంటే అవసరమైనవి ఈ లోక సంబంధంగా ఆదివారం ఆరాధనకు ఆటంకంగా ఉన్న అవసరాలు, ఆరాధనకు అభ్యంతరంగా ఉన్నటువంటి అవసరాలు, సన్నిధికి రాకుండా, ప్రార్థించకుండా, మందిరానికి రాకుండా, ఆ అవసరాల కొరకు పరిగెత్తకుండా నీ అవసరాలు తీర్చే దేవుని పాదాల దగ్గర నువ్వు వస్తే నీ జీవితంలో గొప్ప అద్భుతాలు జరిగిస్తాడు. ఉత్తమమైన దానిని కోరుకుంది మరియమ్మ. మరియమ్మలు బైబిల్లో ఆరుగురు ఉన్నారు. యేసు తల్లి మరియ వేరు, యోహాను తల్లి మరియ వేరు, ఇంకొక మగ్దలేని మరియ వేరు. ఇలాగ బైబిల్లో ఆరుగురు మరియలు ఉన్నారు. అయితే ఇక్కడ ఈ మరియ వేరు. ఈ మరియ ఎవరంటే ఆ మార్తాకు చెల్లెలు. దేవుడి రోజున మన కుటుంబాలను ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి అమ్మా. పాస్టర్ గారు ఏమన్నారు అనుకోండి, చూడండి మీకు ఒక మాట చెప్తాను. ఆత్మీయ దైవజనుడిగా, ఒక ఆత్మీయ నాయకుడిగా, ఒక ఆత్మీయ కాపరిగా, మన నిజమైన తండ్రి మన యేసయ్య. గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. మీ పిల్లలు మీ మాట వినకపోతే మీరు ఏమంటారంటే, రైట్ చెప్పిన మాట వినవా అని అంటారు. అంతేనమ్మా? నాన్న నువ్వు చెప్పిన మాట వినవా నాన్న అంటారా? ఏమండి జోసఫ్, నాన్న చెప్పిన మాట వినవా? అక్కడ గిన్నెలు ఎత్తేస్తున్నాడు, గ్లాసులు పగిలిపోతున్నాయి, బీరువాలు పగిలిపోతున్నాయి, బాల్ ఆడుతున్నాడు, బ్యాట్తో కొడుతున్నాడు, మొత్తం ఇల్లంతా గందరగోళంగా ఉంది. నాన్న ఏం చేయకు నాన్న, అక్కడ బీరువా పగిలిద్ది నాన్న అంటావా? గద్దిస్తారా గద్దించరా? ఒక దైవజనుడు మిమ్మల్ని గద్దిస్తే మీకు అది ఆశీర్వాదం, అది తైలాభిషేకం లాంటిది. అట్టిది మీకు త్రోసివేయ కుందురుగా కానీ చెప్పాలి మీరు. ఆలోచించండి ఒకసారి. అవసరాలు ఉన్నాయండి, నాకు అవసరం ఉంది, మీకు అవసరాలు ఉన్నాయి, అన్ని అవసరాలే. అన్ని అవసరాలను తీర్చగలిగే దేవుడు మన దేవుని పాదముల యొద్ద కనుక ఆయన యొద్ద కూర్చొని యేసయ్య మాటలు వింటే అద్భుతాలు జరుగుతాయి, స్వస్థతలు జరుగుతాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. నీ అవసరతలు, నీ అక్కర్లు క్రీస్తు యేసు మహిమల నుండి ప్రతి అవసరము తీర్చబడుతుంది. ప్రైజ్ the lord. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని కనపరచుదాం. అవసరమైనది ఒకటి ఉంది, అది ఆరాధనకు రావటం. అవసరమైనది ఒకటి ఉంది, యేసయ్య పాదముల దగ్గర కూర్చోవటం. అవసరమైనది ఒకటి ఉంది, ఆయన మాటలు వినటం. అవసరమైనది ఒకటి ఉంది, నీకు అవసరాలు ఉన్నాయి, ఇలాగ నీకు ఎన్నో పనులు ఉన్నాయి. అయితే ఆదివారము గనుక దేవుడు నాతో మాట్లాడుతాడు, నేను ఆయన పాదముల యొద్ద కూర్చోాలి, అది నా అవసరత, నా అవసరం అది అని గుర్తెరిగి నువ్వు గనుక యేసయ్య మందిరానికి వస్తే అందరిలో ఉన్న వారందరికంటే, సంఘములో ఉన్న ప్రజలందరిలో మధ్యలో నిన్ను ఒక ఉన్నతంగా నిన్ను చూపిస్తూ ఉంటాడు దేవుడు. ఇదిగో ఈమె నా బిడ్డ, ఇదిగో ఈమె నా కుమారుడు, ఇదిగో ఈమె నా ఆమెకు లోబడుతుంది, ఇదిగో ఇతను నాకు లోబడుతున్నాడు.
అవసరమైనది ఒకటి, చాలా ఉత్తమమైనది అది. యేసు ప్రభు శిష్యులను యేసు ప్రభు వెళుతున్నప్పుడు ఇరవై ఎనిమిది వచ్చాం ముప్పై ఎనిమిది వచ్చంలో లూకా సువార్త పదవ అధ్యాయము ముప్పై ఎనిమిది వచనంలో, అంతటా వారు
అంతట వారు ప్రయాణమై పోవుచుండగా
ప్రయాణమైపోవచ్చుండగా
యేసయ్య ఒక గ్రామములో ప్రవేశించెను.
యేసయ్య ఒక గ్రామములో ప్రవేశించాను.
Martha
God entered into the village.
Martha అను ఒక స్త్రీ
ఎవరటేమా? మార్తా అనేటువంటి ఒక సహోదరి, ఒక బిలీవర్, ఒక బిలీవర్, ఒక విశ్వాసి యేసు ప్రభుని చేర్చుకుందండి.
ఆయనను తన ఇంట
గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎవరైతే యేసయ్యను చేర్చుకుంటున్నారో వారి హృదయాలు వెలిగించబడుతున్నాయి, వారి కుటుంబాలు వెలిగించబడుతున్నాయి, వారి సంఘాలు వెలిగించబడుతున్నాయి, వారి వ్యాపారాలు వెలిగించబడుతున్నాయి, వారి వ్యవసాయం వెలిగించబడుతుంది. యేసయ్యను చేర్చుకున్న హృదయాలలో చీకటి అనేది దూరం అయిపోయిందండి. థామస్ అల్వా ఎడిసన్ గురించి మీరు ఏమైనా ఉంటారు కదా, లో భక్తి కలిగిన కుటుంబం. ఈ థామస్ అల్వా ఎడిసన్ గురించి కనుక మన చరిత్ర కనుక చూసుకుంటే జ్ఞాపక శక్తి తక్కువ, జ్ఞానం ఉండేది కాదు. ఎన్నిసార్లు పరీక్షలో ఎగ్జామ్ రాసినా ఫెయిల్ అయ్యేవాడు తప్ప చదువు చదివింది గుర్తుండేది కాదు. కానీ దేవుడు అతనికిచ్చిన గొప్ప కృప ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏ మనుష్యుడు తృణీకరించబడిన వాడు కాడు, నిషేధింపదగిన వాడు కాడు. ప్రతి మనిషిని కూడా ఆయన హస్తాలతో నిర్మించాడు దేవుడు. Praise the Lord. ఏమన్నాడు యేసయ్య? నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కుకున్నాను. ఒక రాయిని ఒక శిల్పకారుడు చెక్కుతూ ఉంటాడు, బండగా ఉన్న దానిని ఒక ఆకారం తీసుకొస్తూ ఉంటాడు. యేసయ్యలో మనం కనుక విశ్వాసం ఉంచి ఆయన పాదముల వద్ద కూర్చుంటే బండలాంటి హృదయాలను మార్చి మెత్తని మాంసము కలిగిన హృదయాలుగా మార్చేస్తాడు. దేవుడు మన హృదయాలను మార్చునుగాక. ఈ థామస్ అల్వా ఎడిసన్ గురించి ఆయన బైబిల్ చదువుతున్నాడు. ఒక మాట ఆయన కనబడ్డది, దేవుడు వెలుగై ఉన్నాడు. Praise the lord. ఆ మాట పట్టుకున్నాడు, ఆలోచించాడు, ప్రార్థన చేశాడు. నా దేవుడు నాలోకి వచ్చాడు గనక నా జీవితం వెలుగైపోయింది, నేను కూడా ఏదో ఒకటి లోకానికి ఒక వెలుగునివ్వాలనుకున్నాడు. తన ఆలోచనలో గొప్ప మార్పు జరిగింది. ఈ రోజున మీ ఇంట్లో నైటు చీకటి ఉంటే మీరు ఏం చేస్తారు? టక్కమని స్విచ్ చేస్తే ఏం వెలిగింది? బల్బ్ వెలిగింది కదా. ఈ థామస్ అల్వా ఎడిసన్ దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకొని ఒక బల్బును కనుగొన్నాడు. ఏం కనుగొన్నాడు? ఏం కనుగొన్నాడమ్మా? మీ ఇంట్లో నైట్ కరెంటు పోయిందంటే చిరుబుర్లాడుతూ ఉంటారు, కరెంట్ ఎప్పుడు వస్తుంది, కరెంటు లైన్ మెన్కి ఫోన్లు, మళ్ళీ ఏసీ ఆగిపోయింది, ఫ్యాన్లు ఆగిపోతాయి, లైన్ మెన్కి ఫోన్లు, ఓ ఎంత హడావుడి.
ఒక బల్బు కనుగొన్నాడు. ఆయన చెప్పిన మాట ఒక అద్భుతమైన మాట, థామస్ అల్వా ఎడిసన్, దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకమును లైట్ ద్వారా వెలిగించాను. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ఏం చేస్తారో తెలియదు, కానీ వాక్యము వెలిగించింది. దేవుడు నన్ను వెలిగించాడు, నేను లోకాన్ని వెలిగించాను. ప్రతి ఇంట్లో థామస్ అల్వా ఎడిసన్ బల్బు. క్రిస్టియానిటీ గురించి, క్రిస్టియానిటీ అంటే క్రీస్తులు కలిగిన వాళ్ళు, they have Christ mind, క్రీస్తు యొక్క మనస్తత్వం కలిగిన వాళ్ళు. క్రిస్టియానిటీ అంటే మతము కాదు. ఈ రోజున చాలామంది కూడా ఒక క్రైస్తవుల మీద ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. ఇది వేరే మతస్థుల దేవుడు, వేరే మతస్థులకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళు మనవాళ్ళు కారు అని చెప్పేసి క్రైస్తవుల మీద ఒకలాంటి బురద జల్లుతున్నారు. ఈరోజు మన ఇంట్లో ఉన్న బల్బు క్రిస్టియనేగా కనుగొన్నది, క్రైస్తవుడేగా థామస్ అల్వా ఎడిసన్. మరి బల్బులు తీసేయచ్చుగా, మొత్తం దేశంలో మొత్తం బల్బులు వాడకుండా మానేస్తే అయిపోలే. విమానంలో వెళ్తున్నారు కదా ప్రయాణం, రైట్ సోదరులు ఎవరు వాళ్ళు? వాళ్ళు క్రిస్టియనే కదా. విమానం కనుక్కున్నారు కదా, మరి విమానంలో హాయిగా హ్యాపీగా వెళ్తున్నావుగా, మరి విమానం ఎక్కకుండా ఉండొచ్చు కదా. రైలు వాళ్ళే కనుక్కున్నారు కదా. ఏమండి, ఈ రోజున ఒక మతం అనేది మనిషికి ఒక మత్తు లాంటిది అయిపోయింది. మార్క్ లెనిన్ అంటాడు కదా, మతం ఒక మత్తు లాంటిది, మనిషిని చంపేస్తుందండి. అది నరనరాన జీర్ణించుకుపోయి ఆ మతం పిచ్చి పట్టి చాలామందిని చంపినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు, మత చాందవాసులు. కానీ బైబిల్ చెప్తుంది కదా, దేవుడు వెలుగై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ప్రతిది కూడా మీరు ఏది పరిశీలన చేసినా ప్రతిది కూడా దేవుని బిడ్డలే కనుగొన్నారు. దేవుని బిడ్డలు లేకుండా ఏది లేదు. ఎందుకంటే వాళ్ళు బైబిల్ చదివారు, వారు దేవుని జ్ఞానమును చదివారు. రోమా దేశంలో ఒకతను బైబిల్ లేకుండా చేయాలన్నాడు. అసలు బైబిల్ లేకుండా చేయాలి దేశంలో ప్రపంచం అనుకున్నాడు. ఎవరైతే బైబిల్ లేకుండా చేయాలనుకున్నాడో ఆయన ఇంట్లో నుంచే బైబిల్ అమ్మటం ప్రారంభించబడుతున్నాయి. ఇప్పటికి ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్ల బైబిల్ అమ్మాడు ఆయన దగ్గర నుంచి. ఎన్ని కోట్లు? బైబిల్ గొప్పదా, సృష్టి గొప్పదా? బైబిలే. బైబిల్ చెప్తుంది. అందుకనే మన దేవుడు మన చరిత్రను మార్చగలిగేవాడు.
హృదయంలో ఎంతో మూలుగుతున్నావు, ఎంతో వేదన పడుతున్నావు. చెప్పుకునేటువంటి మూలుగుడు గువ్వ మూలిగినట్లుగా, పావురం మూలిగినట్లుగా ఎంతో లోన మూలుగుతున్నావు. దేవుడు నీ మూలుగులు వింటున్నాడు. దేవుడు నీ మూలుగులు దేవుడు జవాబిస్తాడు. నిర్గమకాండంలో మూడవ అధ్యాయంలో మనం చూస్తే వారు పెట్టిన మొర దేవునికి వినబడ్డదట. ఆ మాట చూడండి.
చూచితిని.
ప్రజల బాధను నిశ్చయముగా చూసి తిని
కనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని.
ఆ ఆ
వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
వారు పెట్టిన మొర విన్నాను, వారు దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి, వారు మూలుగు నాకు తెలిసే ఉన్నది. ఈ రోజున సంఘములో మనం మూలగాల. ఏం మూలగాల? మీ ఆయన డబ్బులు లేదని, మీ ఆయన తిట్టాడని, కొట్టాడని, లేకపోతే దాని గురించి కాదు మూలగటం. ఎప్పుడూ మూలుగుతూ ఉండాల. పరిశుద్ధాత్మని సహాయంతో ప్రార్థనలో మూలగాలి. గట్టిగా చెప్పండి. దేవుని ఆత్మ సహాయంతో మూలుగుడు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. మూలగాల తల్లి, మీ భర్త కొరకు, మీ భార్య కొరకు, మీ కుటుంబం కొరకు. అయ్యో నా భర్త నాకు నాయనా నీకు దూరం అయిపోతున్నాడయ్యా, నా భార్య నీకు దూరం అయిపోతుందయ్యా. మూలగాల, ప్రార్థించాలి, కన్నీరు కారవాలి. చూడండి అన్నమాట, ఎనిమిదవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వాక్యం చదువుకుందాం.
అటువలే ఆత్మయు
మన బలహీనతను చూసి సహాయం చేస్తున్నాడు దేవుడు. ఎట్లనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ,
మనము ఉచ్చరింప శక్యము కాని మూలములతో
రైట్, ఏ మాట? మూలుగలతో. మూలుగుడు, మూలుగుడు అనే మాట ఉంది కదా, మూలగాల. ఓ ప్రభువా నా భర్తను మార్చయ్యా, ఓ ప్రభువా నన్ను కాపాడయా, దీవించయ్యా, మా దేశాన్ని కాపాడయా. రోజు ప్రతిరోజు కూడా మూలగాలి. ఒక గువ్వ వలె, ఒక పావురం వలె మూలుగుతూ ఉండాలి. దేవుని బిడ్డలముగా మనం నేర్చుకోవాల్సింది ప్రార్థనలో మూలగాలి, ప్రార్థనలో వేడవాలి, ప్రార్థనలో కన్నీరు కార్చాలి. ఓ దేవా, దేశం నశించిపోతుందయ్యా, అనేకమైన పాపకార్యాలు జరుగుతున్నాయి ప్రభువా, దేశాన్ని కాపాడండి, రాష్ట్రాన్ని కాపాడండి, మా దేశాన్ని సస్యమలంగా దీవించండి అయ్యా. మూలుగుతూ ఉండాలి లోన, నీ కుటుంబం కొరకు, నీ కొరకు, సంఘం కొరకు, సేవకుడు కొరకు, సేవకుడు కుటుంబం కొరకు రోజు మూలిగే ఆత్మ మన మీదకి వచ్చునుగాక. ఏమంటున్నాడు? ఉచ్చరింప శక్యము కాని మూలుగలుతూ. బాగా ఏడవాలండి.
ఓకే, అవసరమైనది ఒకటి మనకుంది. ఈ అవసరం కొరకు దేవుడిచ్చేటువంటి కృప, దేవుడిచ్చే రక్షణ, దేవుడిచ్చే స్వస్థత, దేవుడిచ్చే ఆశీర్వాదం, దేవుడిచ్చే ఆరోగ్యాన్ని మనం ఏం చేస్తున్నామంటే అవసరమైనది అంటే దేవుని నుండి వచ్చే ఆ మహిమైశ్వర్యమును, ఆ కృపాైశ్వర్యమును, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోయి మనం ఏం చేస్తున్నామంటే ముళ్ళ పొదల్లోనికి మనం అనేక రీతులుగా మనం వెళుతున్నాం. ఆ ముండ్ల పొదల్లో విత్తనాలు వేస్తే మొలకెత్తాయా? మొలకెత్తు. కొన్ని విత్తనాలు ముళ్ళ పొదల్లో పడ్డాయట. ప్రభు చెప్తాడు ఉపమానంలో. ముళ్ళ పొదల్లో విత్తనాలు పడ్డప్పుడు అవి ఎదగవు, ఎందుకంటే ముళ్ళ కంప అణిచివేస్తూ ఉంటుంది. మన జీవితంలో కూడా మన హృదయాలు, మన కుటుంబము ఎక్కడ ఉండాలంటే మంచి నేలలో ఉండాలి, అనగా దేవుని సన్నిధిలో ఉండాలి. గట్టిగా చెప్తా అందరు కలిసి Praise the Lord, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీకు అవసరం, దేశానికి అవసరం యేసయ్య, ప్రపంచానికి అవసరం యేసయ్య. యేసయ్య నీ ఇంటికి వచ్చినప్పుడు, నీ గృహంలోకి వచ్చినప్పుడు, యేసు ప్రభుని నీ ఇంటిలో చేర్చుకున్నప్పుడు, దేవుని చేర్చుకున్నప్పుడు ఆయన నీ కుటుంబాన్ని దీవించగలుగుతాడు. యేసు ప్రభు అందరికీ దేవుడు అండి. అందరికీ రక్షణ అవసరం, అందరికీ ఆశీర్వాదం అవసరం. అవసరమైనది మీరు దేవుని నుండి వచ్చే ఆ అవసరాన్ని వదిలిపెట్టి, దేవుని వాక్యాన్ని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన అవసరాల కొరకు పరిగెత్తారనుకోండి, దేవుని నుండి రావాల్సిన గొప్ప ఆశీర్వాదాలు మనం కోల్పోతున్నాం. దయచేసి గమనించండి, నీ అవసరాలు తీర్చబడాలంటే, నీ అక్కర్లు తీర్చబడాలంటే దేవుని మందిరములో సమృద్ధి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, ప్రెజర్ టు ప్లెజర్. చెప్పండి, ప్రెజర్, ప్రెజర్ టు ప్లెజర్, ఒత్తిడి నుండి ఆనందంలోనికి. గట్టిగా చెప్పండి. మీ ఒత్తిడి పోవాలంటే కొద్దిసేపు ఆహ్లాదకరంగా మందిరంలో కూర్చుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, మీరు మర్చిపోతారు. మందిరంలోకి రాగానే మీకున్నటువంటి ఒత్తిడి అంతా మర్చిపోతారు, కొద్దిసేపు ప్రశాంతంగా ఉంటారు. అసలు మందిరానికి ఎందుకు వస్తున్నామండి? సంతోషం, ఆనందం, ఆరోగ్యాన్ని పొందుకోవడానికి కదా. మందిరానికి వచ్చినప్పుడు కూడా ఇంకా మన ఆలోచనలో మార్పు జరగకపోతే మన ఒత్తిడితోనే ఉంటామండి. చాలామంది రోజున ఆ ఒత్తిడిని జయించలేకుండా ఉంటున్నారు. ఒత్తిడి జయించాలంటే దేవుని సన్నిధి మాత్రమే మనకు సహాయం చేయగలిగేది. ప్రభు చెప్తున్నాడు కదా, నేను నీకు సహాయం చేస్తానని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. God says that I will help you. నేను నీకు సహాయం చేస్తానని మాట్లాడుతున్నాడు దేవుడు. దేవుడు సహాయం చేసేవాడు. గాడ్ who helps you. దేవుడు నిన్ను స్వస్థపరిచేవాడు. గాడ్ who heals you. దేవుడు నిన్ను విడిపించేవాడు. గాడ్ who redeems you. దేవుడు నిన్ను బలపరిచేవాడు. God who strengthens you.
దేవుడు బలపరుస్తాడు, స్వస్థపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన సన్నిధిలో బలము ఉన్నది. గట్టిగా చెప్దాం అందరూ కలిసి. ఆయన సన్నిధిలో శక్తి ఉన్నది, ఆయన సన్నిధిలో ఆరోగ్యం ఉన్నది, ఆయన సన్నిధిలో సమాధానం ఉంది. ఆయన సన్నిధిని మనం విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన అవసరాల కొరకు పరిగెత్తారనుకోండి, అవసరమైనది నువ్వు దూరం చేసుకుంటున్నావు. మరి అమ్మ మార్తమ్మ చేర్చుకుంది ప్రభువుని. చదవనమాట లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో చూడండి.
మరియా
ఆమెకు మార్తాకు మరియాను సహోదరి ఉండెను.
ఆమె యేసు
ఆ ఈమె ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బాధ వింటుంది. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం కలిసి. ఎక్కడ ఉంది ఆమె? ఆదివారం దే ఏ అవసరం కొరకు వచ్చింది ఆమె? బయట అవసరం కొరకు వెళ్ళలేదు. ఒక అవసరం ఉంది ఆమెకు. హృదయంలో వేదన ఉన్నది, హృదయంలో బాధ ఉన్నది, ఏదో సమస్య ఉంది. కానీ దేవుడి దగ్గర కూర్చుంటే నా నా సమస్య, నా బాధ, నా కష్టము పోయిద్దని అనుకున్నదేమో. యేసయ్య రాగానే పని పక్కన పెట్టింది. ప్రభువు సన్నిధిలో ప్రభు పాదాల దగ్గర కూర్చొని ఆమె ఆ యేసయ్య బాధ వింటుంది ఆమె. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమింటుంది ఆమె? యేసయ్య బాధ వింటుంది. ఈమె యేసయ్య పాదముల యొద్ద కూర్చుండి ఆయన బాధ వినుచుండెను. నలభై వచనంలో
మార్త విస్తారమైన పని పెట్టుకుని
ఏం పెట్టుకుంది? అవసరమైనది వదిలిపెట్టి అనవసరమైన పని చేస్తుంది. అనవసరమైన పనులు చేస్తే అనేకమైన అనర్థాలు, తలనొప్పులు వస్తాయి. అవసరమైనది ఏంటంటే యేసయ్య పాదాల దగ్గర కూర్చోవాలి. ఆదివారం ఆరాధనలో మనం గట్టిగా చెప్పండి, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒక మంచి ఉదాహరణ చెప్తే మీకు బైబిల్లో ఉన్న ఆమె గురించి. గూనామ ఉంది, వంగిపోయి ఉంది. ఈరోజు నా మందిరానికి రావటానికి ఏదో చిన్న బలహీనతను బట్టి ఆగిపోతున్నారు, చిన్న సమస్యను బట్టి, చిన్న ఇబ్బందిని బట్టి, చిన్న రోగాన్ని బట్టి ఆగిపోతున్నారు. కానీ పద్దెనిమిది సంవత్సరం నుంచి ఒక ఆమె బలహీనపరచు దయ్యముతో బాధపడుతుంది. ఆమె దేవుని మందిరాన్ని మానివేయలేదు. ఆమె అనుకోలేదు, నేను గూనిదాన్ని కదా, వంగిపోయి ఉన్నా కదా, నాలో బలహీనత ఉంది కదా, మందిరానికి ఎలా వెళ్ళగలుగుతాను, ఎలా కూర్చోగలుగుతాను, ఎలా ఉండగలుగుతాను, ఎలా నిలబడగలుగుతాను అనుకోలేదు. ఆమె దేవుని మందిరానికి వస్తూనే ఉంది. దేవుడు ఒక అద్భుతమైన కార్యం జరిగించాడు. ఆమెకి ఏం అవసరం అంటే దేవుని మాట ద్వారా నన్ను బాగు చేయాలి దేవుడు, దేవుని మాట ద్వారా నన్ను విడిపించాలి. యేసయ్య మాట కొరకు ఆమె కనిపెడుతూ దేవుని పాదముల దగ్గర వాక్యం వింటుంది. దేవుడు ఒక దినాన్ని చూశాడు, ఆమె మీద చేతులు ఉంచగా ఆమె చక్కగా నిలవబడి లేచి నడిచింది.
Praise the lord, హల్లెలూయా. పద్దెనిమిది సంవత్సరాలు ఎటువంటి పరిస్థితులు ఉంది? లూకా సువార్త పదమూడవ అధ్యాయం పదకొండు వచ్చి చదవ. అన్నయ్యా రాలేనయ్యా, నడవలేనయ్యా, కొంచెం కాళ్ళు నొప్పులు వేసినట్టే గుడి బంధు, కళ్ళు తిరిగినట్టు గుడి బంధు, తలనొప్పి వచ్చినట్టు గుడి బంధు, ఏదో కొంచెం రాత్రి ఎట్టు ఉందా అట్ట ఉందా గుడి బంధు, కొంచెం ఎందుకు గుడ్లు తేలేసిన పొద్దున్న నీరసంగా ఉంది రాలేను. ఈమె గూని ఆమె పద్దెనిమిది సంవత్సరాలు. అసలు అద్భుతమైన విషయం, మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ మాట మీ వినికిడిలో ఉండునుగాక. పద్దెనిమిది సంవత్సరాలు అండి ఆమె వంగిపోయి ఉంది కదా. మనకు కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి, చాలా హెల్తీగా ఉన్నాం, చాలా ఆరోగ్యకరంగా ఉన్నాం, మనకేం పెద్ద సమస్య లేదు. ఆమె పద్దెనిమిది సంవత్సరం నుంచి మందిరానికి వస్తూనే ఉంది, దేవుని మాటలు వింటూనే ఉంది. దేవుడు ఆమెకు అవసరమైంది ఇచ్చాడు. బైబిల్ చెప్తుంది కదా, మనకు అవసరమైనది దేవుడు గనక మనకు అవసరమైన దేవుడి దగ్గరకు వస్తే మన అవసరాలు దేవుడు తీర్చగలుగుతాడు. చూడండి అన్నమాట, ఏముంది అక్కడ? ఆమె ఎంత మాత్రము చక్కగా నిలువబడలేని,
చక్కగా నిలువ నిలువబడలేకుండెను.
చక్కగా నిలువబడలేక చక్కగా నిలబడే పరిస్థితి లేదు. అప్పుడు దేవుడు ఆమెను చూసి ఆ రమ్మని పిలిచి, అమ్మా నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులు ఉంచగా ఆమె చక్కగా నిలువబడి దేవుణ్ణి మహిమపరిచింది.
రమ్మని పిలిచి,
గట్టిగా చెప్తా అందరూ కలిసి ప్రైజ్ the lord. ఆమె చక్కగా నిలవబడ్డది. ఆమె కమిట్మెంట్ ఎలా ఉందంటే, నాకు ఒంట్లో బాగలేకపోయినా పర్లేదు, వంగిపోయినా పర్లేదు, గూనిదాన్ని అనుకున్నా పర్లే, ఎవరేమన్నా పర్లే. అదే మనం కనుక ఏమంటామంటే, ఆ గూనోళ్ళు ఇట్లా వంగిపోయి వచ్చారనుకోండి, నువ్వు ఎందుకు వచ్చావమ్మా, ఇంటి దగ్గర ఉండొచ్చుగా, ఇక్కడ నిలబడతావు, ఎడ కూర్చుంటావు, ఎడబడుకుంటావు, ఇంటి దగ్గర పో అంటారు జనరల్గా కదా. ఆ గూని ఆమె పూర్తిగా వంగిపోయిందండి, వంగిపోయింది, కుర్చీలు కూర్చోలేదు, పాపం పడుకుంటే ఇక మంచంలో పడుకోవాలా. ఆమె అలాగే వంగిపోయి ఉంది మన మందిరంలో రెండు మూడు గంటలు అట్లే ఉంది. పాపం ఎవరికో జాలిగా అంటారు, నువ్వు ఎందుకు వచ్చావే, ఇంటి దగ్గర ఉండొచ్చుగా. ఆమె వచ్చింది ఎందుకంటే తన అవసరాన్ని తీర్చుకోవటానికి. గట్టిగా చెప్పండి. నేను ఈ బలహీనతలో ఉన్నాను, ఈ రోగంలో ఉన్నాను, ఈ బాధలో ఉన్నాను, ఈ శ్రమల్లో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, దేవుడు నీ అవసరాన్ని తీర్చాలంటే నీవు కూడా దేవుని వాక్యము కొరకు నువ్వు పరిగెత్తి స్థలానికి వచ్చే వ్యక్తిగా ఉండాలి. అందుకని ఆమె పద్దెనిమిది ఏళ్ళ నుండి బలహీనపరచు దెయ్యము పట్టిన ఆ స్త్రీ బాధతో ఉన్నప్పుడు దేవుడు ఆమెను స్వస్థపరిచాడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. అవసరమైంది ఏంటంటే దేవుని సన్నిధి, దేవుని వాక్యం, ఆరాధన, ప్రార్థన, పాటలు. అవసరమైంది ఏంటి చెప్పండి? దేవుని మహిమ. అవసరమైంది ఏంటి చెప్పండి? దేవుని సన్నిధి. అవసరమైంది పరలోకం మహిమ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మన సంఘములో ఉండాలంటే, దేవుని సన్నిధి మన సంఘములో ఉండాలంటే, నీవు గనుక పరిగెత్తుకొని ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వింటే నువ్వు ఇంటికి వెళ్ళే లోపలనే ఆయన అద్భుతాలు చేసి నీకు చూపిస్తాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. నువ్వు దారిలో వెళ్తుండగానే అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. గట్టిగా చెప్పండి దేవునికి స్తోత్రం. మార్తా విస్తారమైన పనులు పెట్టుకుంది. ఎన్ని పనులమ్మా? ఎన్ని పనులు? ఓ ఎన్నో పనులు ఉన్నాయి. పాపం వాక్యం వినే సమయం లేదు ఆమెకి. బట్టలు ఉతికే సమయం ఉంది, ఇల్లు కడుక్కునే సమయం ఉంది, షాపింగ్కి వెళ్ళే సమయం ఉంది, బయటికి వెళ్ళే సమయం ఉంది, అన్నిటికీ సమయం ఉంది. మరి విస్తారమైన పనులు పెట్టుకుంది కదా. వీటి కారణాన్ని బట్టి ఆమె వాక్యం వినలేకపోతుంది, వాక్యము కొరకు పరుగెత్తలేకుండా ఉంటుంది. దేవుని అవసరం, దేవుని వాక్యమును అది నాకు అవసరము, యేసయ్య వాక్యము నాకు అవసరమని గుర్తెరగకుండా ఉంది, గ్రహింపు లేకుండా ఉంది. అందుకనే ఆమెకి ఎంతో విచారము, చింత, బాధ, తలనొప్పి, అన్ని రోగాలు ఆమెకి ఉన్నాయి. విస్తారమైన పనులు ఉన్నాయి, విస్తారమైన రోగాలు కూడా అట్లే ఆమెకు ఉన్నాయి. కానీ అవసరమైంది ఒకటి ఉంది. మరియమ్మ ఒకటి కోరుకుంది. ఏం కోరుకుందంటే యేసయ్యను కోరుకుంది. గట్టిగా చెప్పండి. ఇప్పుడు చూడండి ఆ మాట నలభై ఒకటి వచనంలో, అందుకు ప్రభువు మార్తతో ఏమంటున్నాడు? మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి ఉన్నావు, తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటి ఉంది. అవసరమైనది, ఆ అవసరం ఏంటంటే నా సన్నిధిలో నువ్వు కూర్చోవాలి, నా సన్నిధిలో వాక్యం వినాలి, నా మందిరానికి రావాలి, నా మందిరములో నువ్వు నివసించాలి, నా మందిరములో నన్ను ఆరాధించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి. ఆ అవసరతను గుర్తెరిగింది ఆమె. నువ్వు విస్తారమైన పనులు పెట్టుకున్నావమ్మా, మరియమ్మకు ఒక అవసరత ఉంది. చూడండి ఆ మాట యేసు ప్రభు చెప్తున్నాడు కదా, మార్తమ్మ నువ్వు అనేకమైన పనుల గురించి విచారం కలిగి ఉన్నావు, అయితే మరియమ్మ ఒక అవసరమైనది కోరుకుంది. అవసరమైనది ఒక్కటే.
మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచు.
ఉత్తమమైనది. గట్టిగా చెప్పండి అందరికీ. అవసరమైనదను ఆ అవసరములో ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకుంది, శ్రేష్టమైనది. బైబిల్ చెప్తుంది కదా, శ్రేష్టమైన వాక్యం. గట్టిగా చెప్పండి, ఉత్తమమైన వాక్యం. మన దేవుడు ఎవరంటే ఉత్తముడు. గట్టిగా చెప్పండి, ప్రైజ్ హల్లెలూయా. మన దేవుడు ఎవరంటే దీర్ఘశాంతుడు. గట్టిగా చెప్పండి. మన దేవుడు ఎవరంటే అందరికీ ఉపకారం చేసేవాడు. మన దేవుడు ఎవరంటే మనల్ని కాచే కాపరే. Praise the lord, హల్లెలూయా. విస్తారమైన పనులు పెట్టుకున్నావా? విచారము కలిగి ఉన్నావా? ఈరోజు దేవునితో మాట్లాడుతున్నాడు. ఆ పనులు పక్కన పెట్టాయి, ఆ శ్రమలు పక్కన పెట్టాయి, ఆ శోధనలు పక్కన పెట్టాయి, ఈ లోక సంబంధమైన అవసరాలు పక్కన పెట్టి నీకు ఒక అవసరం ఉంది, దేవుని పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వినే అవసరత. అద్భుతమైన మాట చెప్పండి. అవసరమైనది మనం వదిలిపెట్టి అనవసరమైన వాటి కొరకు పరిగెడుతున్నాం, అనవసరమైన దాని కొరకు పరిగెడుతున్నాం. ఈరోజు అక్కడికి వెళ్తే ఒక వెయ్యి రూపాయలు వస్తాయి, ఈరోజు అక్కడికి వెళ్తే ఒక రెండు వేల రూపాయలు వస్తాయి, ఈరోజు అక్కడికి వెళ్తే. కానీ దేవుడు నీ కొరకు ఒక ఆశీర్వాదం మూట పట్టుకొని ఉంటాడు. ఏ మూట చెప్పండి? ఆశీర్వాదం ఒక మూట. ఆ మూట ఎవరు తీసుకుంటారు? ఎవరైతే యేసయ్య పాదాల దగ్గర కూర్చుంటారో, ఎవరైతే యేసయ్య మాటలు వింటారో దేవుని ఆశీర్వాదం మూటలో మీ ముందు ఉంచేస్తాడు. అది తీసుకుని వెళ్ళిపోవటం. ఆ మూట మీ ముందు పెట్టేస్తారు, ఇక తీసుకుని వెళ్ళిపోవటం. ఆ మూట మొయ్యలేవు. గట్టిగా చెప్పండి అందరు కలిసి, ప్రైజ్ the lord, హల్లెలూయా. అవసరమైనది, అనవసరమైన వాటికి వెళ్ళకండి దయచేసి. ఆదివారము ఏ పనులున్నా, ఎన్ని పనులున్నా వాటన్నిటిని పక్కన పెట్టండి. మార్తా వలె మీరు ఉండకండి దయచేసి. మనం మరియమ్మ వలె ఉండాలి. దేవుని పాదముల యొద్ద కూర్చొని ఆయన మాటలు వినేవారుగా ఉండాలి. శ్రేష్టమైనటువంటి పవిత్రమైన వాక్యం ఇది. ఆయన మాటలు మేము వింటున్నప్పుడు మన హృదయంలో ఎంతో సంతోషం, ఆనందం. అందుకనే అవసరమైన దాని కొరకు మనం పరిగెత్తుకుంటూ రావాలి. అనవసరమైన వాటి కొరకు ప్రజలు చాలామంది పరిగెడతా ఉంటారు. అక్కడ మనకు సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు, శాంతి ఉండదు. అవసరమైనది ఏదైనా ఉందంటే అది దేవుని వాక్యం మాత్రమే. సంఘం ఏం నేర్చుకోవాలంటే దేవుని పాదముల దగ్గర కూర్చొని ఆయన వాక్యం వింటున్నప్పుడు మన అవసరాలన్నీ తీర్చేస్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఒక మాట ఉంటుంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిది వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబండి. గట్టిగా చెప్పండి, దేవుడు మీ ప్రతి అవసరము తీర్చునుగాక. గట్టిగా చెప్పండి, దేవుడు మీ అక్కర్లను తీర్చునుగాక, మీ అనారోగ్యములు తొలగించునుగాక, మీ శ్రమలు తొలగించునుగాక, మీ అప్పులు తొలగించునుగాక, దేవుడు మీ కుటుంబంలో అద్భుతాలు జరిగించునుగాక. మన ప్రతి అవసరము ఎక్కడ తీర్చబడుతుందంటే దేవాలయానికి వచ్చి ఆయన వాక్యము వింటూ ఆయన సన్నిధిలో ఆయన పాదముల యొద్ద కూర్చొని ఆయన బోధ వింటే మన అవసరాలన్నీ తీర్చబడతాయి.